పద్మభూషణ్ దేశంలోనే అత్యున్నత పురస్కారాల్లో ఇదొకటి. అలాంటి పతకం అంగట్లో అమ్మకానికి రావడం అందరినీ షాక్కు గురిచేసింది. ఈ ఘటన ఢిల్లీలో చోటు చేసుకుంది. సాకేత్ ప్రాంతంలో నివసిస్తున్న మాజీ వైస్ ఛాన్సలర్ ఇంట్లో పద్మభూషణ్ పతకం చోరీకి గురైంది. ఈ చోరీ విషయం మెడలందుకున్న ఆ వ్యక్తికి కూడా తెలీదు. ఆ పతకం అమ్మకానికి రావడంతో దుకాణదారుడు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో విషయం వెలుగులోకొచ్చింది. ఈ కేసులో ఐదుగురు నిందితుల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. పోలీసుల వివరాల ప్రకారం మాజీ వైస్ ఛాన్సలర్ ఇంట్లో పద్మభూషణ్ పతకాన్ని అతని సహాయకుడు దొంగిలించాడు. ఈ పద్మభూషణ్ పతకాన్ని ఒక దుకాణంలో విక్రయించేందుకు ముగ్గురు వ్యక్తులు వచ్చారు. ఆ మెడల్ పైన పద్మభూషణ్ అని రాసి ఉండటంతో అనుమానం వచ్చిన స్వర్ణకారుడు దానిని కొనేందుకు నిరాకరించాడు. దీంతో ఆ ముగ్గురు మరో స్వర్ణకారుణ్ణి సంప్రదించారు. ఈ విషయాన్ని స్వర్ణకారుడు కల్కాజీ పోలీసులకు సమాచారం ఇచ్చాడు. దాంతో పోలీసులు ఘటనాస్థలికి చేరుకున్నారు. అయితే అప్పటికే ముగ్గురు నిందితులు అక్కడి నుంచి పారిపోయారు. వెంటనే రంగంలోకి దిగిన పోలీసుల టీం ఎట్టకేలకు నిందితుల్ని పట్టుకున్నారు. నిందితులంతా మదన్పూర్ ఖాదర్కు చెందినవారని తెలిపారు. ఈ కేసులో ఐదుగురు నిందితుల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల్ని శ్రావణ్ కుమార్, హరిసింగ్, రామ్కీదేవి, వేద్ ప్రకాష్, ప్రశాంత్ బిశ్వాస్ గా గుర్తించారు. నిందితుడు శ్రావణ్ కుమార్ పద్మభూషణ్ అవార్డు గ్రహీత జీసీ చటర్జీ ఇంట్లో మెడికల్ అసిస్టెంట్ గా పనిచేస్తున్నాడు. కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టారు.